ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చేపలు బెండకాయ కర్రీ చేస్తున్నాము. తోలుపర్లు అన్నమాట. అందులోకి మనం 5 పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, టమాటాలు, ఉల్లిపాయలు, 2 బెండకాయలు. ఇప్పుడు మనం ముందుగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత ఉల్లిపాయలు. చూడండి, ఇప్పుడు టమాటా. ఇవన్నీ మనం మిక్సీ ఆడదాం. చూసారు ఫ్రెండ్స్, ఇవి తోలుపర్లు అంటారు చేపలు. ఇక చూసారా, ఇక ఇది ఇలాగ వండుకుంటే దీనికి ముళ్ళు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీసేయాలి. చూసారా, తోలు ఇలా తీసి మనం వండుకోవాలి. చూసారా, చూడండి ఫ్రెండ్స్, ఇవి మనం ఫ్రై చేసుకున్న, కర్రీ చేసుకున్న మన మాంసం కర్రీలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా తొలిపర్లు. దీంట్లోకి మనకి ఒకటి గులివిందాన్ని చేప ఇచ్చింది. ఇది ఒకటే ఇచ్చింది గులివింద. దీని పేరు ఎర్ర గులివింద అంటారు. ఇది చారు పెట్టుకుని పులుసులా పెట్టుకున్న ఇగురు వండుకున్న చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా చేపల కర్రీలోకి. ఇప్పుడు ఇక ఇందులో బెండకాయలు చూసారా. కూర రెడీ చేసే విధానం చూద్దరు కానీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది కదా, మనం ఆడుకున్న మసాలాలు వేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిన్న పావు టీ స్పూను పసుపు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక 50 గ్రాములు చింతపండు వేసుకోవచ్చు. రెండు లోటాలు వాటర్ ఇది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవచ్చు. 2 స్పూన్లు కారం, స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందు అల్లం వేయలేదు కాబట్టి ఇవన్నీ కూడా బాగా కలుపుదాం. ఎప్పుడు కూడా ఉప్పు కారం వేసిన తర్వాత కొంతసేపు నూనె ఉడకనివ్వాలి. నూనె ఉడికితే ఉప్పు కారం ఉల్లిపాయ ముద్దకు బాగా పడుతుంది కాబట్టి కూర టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి, బాగుంది కదా. ఇప్పుడు మనం చేపలు వేసుకోవచ్చు. చూసారా, నూనె అలా పైకి రావాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చింతపండు వేసుకోవచ్చు. 2 లోటాలు వేసాను వాటరు. చూడండి ఫ్రెండ్స్, మన చేపల కూర రెడీ అయిపోయింది. చూసారా, తోలుపర్లు చేప పేరు. బెండకాయ వేసాం అందులోని. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇదిగో బెండకాయ చూసారా. మీరు కూడా ఎలా ట్రై చేయండి. ఈ మాత్రం గ్రేవీతో ఉండాలి, లేదంటే ముళ్ళులతో మనం పడలేము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.